Palamaneru మండల పరిధిలోని కళ్యాణరేవు జలపాతం అందాలను తిలకించడానికి వెళ్లి ఓ యువకుడు గల్లంతయ్యాడు. Palamaneru మండల పరిధిలోని కళ్యాణరేవు జలపాతం అందాలను తిలకించడానికి వెళ్లి గురువారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో స్నేహితులతో కలిసి వెళ్లిన యూనిస్ అనే ఇరవై మూడేళ్ల యువకుడు గల్లంతయ్యాడు. స్నేహితులు ఎంత వెతికినా ఫలితం లేకపోవడంతో అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం అందజేశారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని యూసఫ్ కోసం గాలిస్తున్నారు. వారికి వర్షం కారణంగా ఆటంకం ఎదురైంది. నీటి ప్రవాహం ఉధృతంగా ప్రమాదకరంగా మరింత పెరుగుతూ ఉండడంతో రోప్ మరియు పాతాళ భైరవి సాయంతో చీకటి పడే వరకు వెతికినా ఫలితం లేకపోవడంతో ఇక చేసేదేమీ లేక అధికారులు వెనుదిరిగారు. శుక్రవారం మళ్లీ దర్యాప్తు చేస్తామని తెలిపారు.
P Manoharan, station fire officer, Palamaner. అదే ఈ మారి మెసేజ్ వచ్చింది, ఒక అబ్బాయి నీటిలో పడిపోయినాడని. ఆ విషయంగా మా వాళ్ళు పోయినారు, ఎతికినారు. నైట్ అయింది కాబట్టి రిటర్న్ వచ్చి వస్తూ ఉంటారు. కానీ రేపు మార్నింగ్ మళ్ళీ పోయి మళ్ళీ ఎతకడం ప్రాబ్లం చేస్తాం.